Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. సో మొత్తానికి అయితే ఒక 5 రోజులు అయితే ఇక్కడ వెయిట్ చేసాం లోడింగ్ కోసం అయితే. ఫైనల్లీ ఈ రోజు మార్నింగ్ 6కి అయితే లేపేసి లోడింగ్ పాయింట్లోనైతే బండి అయితే పెట్టించారు. సో లోడింగ్ పాయింట్లో బండి అయితే పెట్టేశాము. ఇక వాళ్ళు పార్టీ వాళ్ళు వచ్చి వాళ్ళ బాక్సులు ఏంటి ఏంటి ఎక్కడెక్కడికి అని చెప్పేసి అయితే వాళ్ళు లోడింగ్ చేసేసి ఎన్ని ప్లేస్లలో అన్లోడింగ్స్ అవన్నీ అయితే చెప్తారనమాట. సో లోడింగ్ లొకేషన్ ఎలా ఉందో కూడా ఒకసారి అయితే చూడండి. లోపలనైతే పట్టా అయితే వేసేసాను. ఆ పట్టా వేస్తేనే మనకు లోడ్ అయితే ఇస్తారనమాట. మన ప్లాట్ఫామ్ మంచిగానే ఉంది. ఆ పార్టీ అన్న వాళ్ళు వచ్చి ఉంటే మనకు మంచిగానే లోపల పట్టా వేయకుండా ఏం కాదులే, కానీ ఎందుకైనా మంచిది, మన సేఫ్టీ కూడా ఉంటుంది కదా అని చెప్పేసి లోపలనైతే పట్టా అయితే వేసేసాను. అండ్ ఇప్పుడు మనకు ముందు నిన్న ఒక బండి అయితే వచ్చింది, 12 టైర్ లేలాండ్. ఆ బండి వచ్చేసి బ్యాటరీ స్విచ్ ఆఫ్ అయిపోయింది, సెల్ఫ్ అయితే అవ్వట్లేదు అనమాట. సో మన టెక్నిక్ ఉంది కదా, మనకు వెనక హౌసింగ్ టైర్కి రాడ్ పెట్టి తిప్పేసి స్టార్ట్ చేసే టెక్నిక్ అయితే ఉంది కదా, సో అదైతే ట్రై చేస్తున్నాం. ఒకవేళ అది వర్కౌట్ కాకపోతే మనదే ఒక బ్యాటరీ తీసుకెళ్ళి వాళ్ళది సెల్ఫ్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేద్దాం. ఒక బ్యాటరీ తోటి అయితే సెల్ఫ్ అయితే అవుతుంది అని అయితే అన్నాడు అనమాట అన్న. సో ఫస్ట్ అక్కడికి వెళ్ళి చూద్దాం పొజిషన్ ఎట్లుందో. జాకీ అయితే పెట్టేస్తా ఉన్నాడు అన్న. వాళ్ళు జాకీ పెట్టేలోపు ఓ టీ తాగేద్దాం. ఓ టీ తాగేసి మన టెక్నిక్ మనం ఒకసారి చూపిద్దాం, అవుద్దా కాదా అనేది చూడాలి ఎట్లుంటుందో. అవి టీ తాగుతావా? ఏక్ చాయ్ దే. క్యాములు లూజ్ చేసినావా? చెక్క ఉందా అన్న? చూద్దాం, అట్లా కాకపోతే తాడేసి లాగుదాం, అట్లా కూడా కాకపోతే బ్యాటరీ తెచ్చేసి. సో అన్న క్యామ్లు అయితే లూజ్ చేస్తా ఉన్నాడు, జాకీ అయితే పెట్టేసాము. టైర్ మరీ హార్డ్గా తిరగకుండా కొంచెం ఫ్రీగా తిరిగేటట్టు చూడన్న. మొత్తం లూజ్ చేయాలి, ఇంత రావాలి బయటికి.
అదొద్దు.
అదొద్దు అదొద్దు, ఇదొద్దు, ఇక బండి కదిలిపోయిందిగా
ఇదే నిర్మల డమ్మీలు ఉన్నాయి కదా.
నీకు దీని మీద ఇక ఆగిపోయి ఉంటుంది బండి.
హౌసింగ్ తిరిగాక బండి వెళ్ళిపోతుంది.
మన కింది పోయేంత వరకు ఏం ఖర్చు ఉండదు కన్నా.
ఖర్చు ఏం లేదు. నువ్వు ఫస్ట్ ఇప్పుడు వచ్చింది ఒక 600 ఖర్చు. ఇన్సూరెన్స్ ఒకటి చేయించుకోవాలి, 500. డ్రైవర్ ఇన్సూరెన్స్ ఇక్కడ కాదు, మనకు దారిలో డ్రైవర్ ఇన్సూరెన్స్ చేసుకోవాలి.
వీళ్ళ
పోలీసు వాళ్ళు ఆఫ్ చేస్తారులే. లైసెన్స్, ఆధార్ కార్డు అవి తీసుకొని చేసి వాళ్ళ కార్డు ఇస్తారు.
సో బ్యాటరీస్ కూడా తిప్పేసుకోవడానికి అయితే మనం దాన్ని అయితే రిమూవ్ అయితే చేయడం జరుగుతుంది. చెక్కను రిమూవ్ చేసి బ్యాటరీస్ అటు ఇటు ఇటు అటు అయితే వేయడానికి అయితే చూస్తూ ఉన్నారు. తర్వాత సెల్ఫ్ కొట్టేశాక మనకు ఇంజన్ ఒక గంట అట్లా ఆడిచ్చేసేయాలి. ఆడిచ్చేస్తే కొంచెం అప్పుడు మళ్ళీ బ్యాటరీ అయితే వర్కౌట్ అయిపోద్ది. సో బ్యాటరీస్ అయితే కిందికి రిమూవ్ చేయడం అయితే జరిగింది. ఈ వాటర్ ఫుల్ ఉన్నాయన్న.
అవునా?
సో మనకు ఒక మెథడ్ ఏంటంటే ఇట్లా ఈ విధంగా చిన్న రాడ్ తీసేసుకొని దీనికి ఇలా పెట్టుకోవాలి. ఇలా తిప్పేసి లోపల టాప్ గేర్లో అయితే మనకు వర్కౌట్ అయితే అవుద్ది. తాడేద్దాం అంటున్నాడు, మరీ హార్డ్ అయిపోయింది. ఇంకొంచెం లూజ్ చేస్తే లూజ్ అయ్యేది కానీ మరీ హార్డ్ ఉంది. తాడైతే నలుగురం కలిసి లాగేస్తాం. లోపల టాప్ గేర్ వేసి కొట్టేసి. మొన్న వచ్చిన ఒక 2 రోజులు మాత్రం మొత్తం మంచు పడుకుంటా మేఘాలు మొత్తం మా పక్క నుండి పోకుంటుంది. ఈ 2 రోజుల కాంచి మాత్రం ఎండ ఎరగదీసేస్తుంది, ఉండలేకపోతున్నాం బయట. చల్లగానే ఉంది, మళ్ళీ చల్లగానే ఉంది, ఎండ మాత్రం దంచుడు దంచుతుంది. ఇప్పుడు దీని పని ఎట్టయినా చేయాల్సిందే, సెల్ఫ్ కొట్టాల్సిందే, ఇంజన్ ఆడించుకుంటుండాల్సిందే.
ఫ్రెండ్స్, అన్న పేరు మస్తాన్. అన్నయ్య వచ్చేసి ఎవరన్నయ్య?
జంగారెడ్డి, జంగారెడ్డి గుడి.
జంగారెడ్డిగూడెం.
జంగారెడ్డి కూడా నేను అందరిది ఒకటే దగ్గర. నిన్న అన్నది ఉన్ను మీదంతా ఇటు రావాలి తాడు మొత్తం
జాయింట్ చేసుకుని ఫ్రెండ్స్ తాడు.
జాయింట్గా అయితే తాడేస్తా ఉన్నాము.
చూడండి ఫ్రెండ్స్, ఎందుకు టైర్ తిప్పుతుంటే తాడు అట్లా చుట్టేసుకుంటుంది.
ఇంకా హార్డ్ లేదు,
రెండు కెమెరాలు లూజ్ చేయాలి ఆటుంది. రెండు లూజ్ చేస్తే ఇంత ఉండదు.
చాలు, అంత అవసరం లేదు.
చాలే చాలే,
చాలా దమ్ము చాలా
ఒక్క దమ్ము చాలే, ఇంకా గట్టిగా తిరగాలి.
కావాలి, దమ్ము కావాలి.
అప్పుడే కాదు, ఉరుకుతాం అట్లా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఉరకాలే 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 ఉరకాలే.
నేను చెప్పలే, నేను చెప్పలేదు.
స్పీడ్ ఉరకాలే ఉరక.
మళ్ళా ఉన్నాను ఉందా తాడు? సో మనం ఎంత తాడుతోటి ట్రై చేసినా కూడా మనకు కాలేదు సెల్ఫ్ అయితే. మన బండి ఒక బ్యాటరీ అయితే తీసుకొని అయితే వెళ్తా ఉన్నాము. ఒక బ్యాటరీ అయితే సరిపోయిద్ది సెల్ఫ్కి, అందుకే ఒక్కటి పట్టుకొని అయితే వెళ్తా ఉన్నాము. ఇక దాన్ని ఆడిస్తూనే ఉండాలన్న, బండి స్టార్ట్ అయ్యాక ఇక వదిలిపెట్టొద్దు ఇక దాన్ని.
అరే ఒకటి చాలు,
ఒకటి చాలు, ఒకటి చాలు.
ఇందులో ఏ బ్యాటరీ బాగా పని చేస్తుంది మరి?
ఆ బ్యాటరీ అయ్యాలి లోపల దింపి చెప్తా, అది లోపల వేద్దాం అన్నారు, మళ్ళీ తర్వాత మార్చుకున్నాను.
గజెక్కిటానన్న అన్న, ఆ చెక్కిటేవా? డైరెక్ట్ బ్యాటరీ భూమికి టచ్ అయ్యేటట్టు పెట్టొద్దు, అది ఏ కొంచెం అటు ఇటు అయినా కూడా డిశ్చార్జ్ అయిపోతుంది బ్యాటరీ. ఇందులో దేనికి ఉందన్న?
ఏం చేద్దాం? ఆ బ్యాటరీ బయట ఉంది నాకు, బయట ఫస్ట్ బయట ఉన్న బ్యాటరీ.
ఇందులో ఏ ఛార్జింగ్ ఉందో చూడాలిగా. వైర్ ఏమో వైర్ ముక్క ఉందా కొంచెం వస్తారా?
క్లాత్ ఉందా అన్న? ఈడ
అసలు ఆ బ్యాటరీ లోపల పెట్టి
బ్యాటరీ అయితే పెట్టేసాము, అది బిగిచ్చేసేసుకొని సెల్ఫ్ కొడితే అయిపోయిద్ది. సో బ్యాటరీ అయితే టైట్ చేసాం, వెళ్ళి సెల్ఫ్ అయితే కొట్టేద్దాం. సో ఫైనల్లీ ఇంజన్ అయితే ఆన్ అయిపోయింది, ఒక పని అయిపోయింది. ఎందుకంటే ఈ బండి కూడా మన బండి తర్వాత ఈ బండి లోడ్ అయితే అవ్వాలి. ఒకసారి ఆ బ్యాటరీ ఇప్పేసి చూడు, బ్యాటరీ ఆఫ్ చేయి ఒకసారి,
చూద్దాం ఒకసారి. ఆఫ్ చేస్తే ఆగిపోతుంది.
ఆఫ్ చేస్తే అయిపోద్దా? ఒకసారి చూడు, మళ్ళీ కొడదాం. కానీ ఇంజన్ ఆన్లో ఉంది కదా, సో మనకు జాయింట్ అయితే తిరుగుతూ ఉంది. అదే మనం ఆ జాకీ డౌన్ చేసామనుకోండి ఇక తిరగదు, ఆగిపోద్ది అనమాట. అండ్ అక్కడ క్యామ్ కూడా లూజ్ చేసాము ఇంతకుముందు తాడుతో ట్రై చేద్దామని. సో ఇప్పుడు అది కూడా టైట్ చేసుకుంటే ఇక ఆపొద్దు అన్న బండి, ఓ 2-3 గంటలు అట్లా వదిలేసి
ఎదురు ఆడొచ్చుడే
మొత్తం కూల్గా ఉండేసరికి మనకు ఇబ్బంది అయిపోతుంది. సో అన్న వాళ్ళ బండి అయితే సక్సెస్ఫుల్గా స్టార్ట్ అయితే చేసేసాం. మళ్ళీ మన బ్యాటరీ అయితే మన బండికి వేయడానికి అయితే తీసుకొస్తా ఉన్నాము. వంట కూడా రెడీ అయిపోతుంది మాది.
పట్టుకోను, ప్లస్ మనం చూస్తా చూడలేదు.
కరెక్ట్, ఈ టెక్కిచ్చేస్తే అయిపోయిద్ది.
ఈ చివరకు కదా అయింది.
స్టార్ట్ అయిందా?
వదిలే వదిలే.
అట్లా తీసుకొస్తావా?
బాబాయ్ ఇలా
ఒకసారి లేపి
లోడ్ అయితే మాట్లాడబోయి హలో.
మన బండి అయితే సగం అయితే లోడింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ మనం ఆల్మోస్ట్ 4 పాయింట్లలో అన్లోడింగ్ కాబట్టి అక్కడక్కడ అక్కడక్కడ తిప్పుకుంటా తిప్పుకుంటా లోడింగ్ అయితే చేస్తూ ఉంటారు. అంటే అక్కడనే దగ్గర దగ్గర పక్క పక్కనే ఉంటాయి. ఇక్కడ మనం ఫస్ట్ లోడ్ చేసుకున్నాం కదా, ఇది వచ్చేసి మొత్తం రాజాంకి వెళ్ళేసరికి అనమాట. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక దగ్గరికి వెళ్ళి రాజాంకి వెళ్ళేసరికి మళ్ళీ వేసుకోవాలి. ఆ సరుకు వేసేసుకున్నాక నెక్స్ట్ అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి దివాన్ చెరువు. దివాన్ చెరువులో మనకు 2 అన్లోడింగ్ పాయింట్లు అయితే ఇచ్చారు. దాని తర్వాత డైరెక్ట్ తాడేపల్లిగూడెం, అంటే తాడేపల్లిగూడెం సరుకు వచ్చేసి మనకు లాస్ట్లో ఎక్కుద్ది అనమాట. ఇప్పుడు మనం అన్లోడింగ్ చేసే పాయింట్స్ వచ్చేసి ఫస్ట్ తాడేపల్లిగూడెం, తర్వాత దివాన్ చెరువు అండ్ తర్వాత రాజాం, ఇట్లా ఈ 3 ప్లేస్లోకి అయితే వెళ్ళాలి. అండ్ మనకు దీని కిరాయి డీటెయిల్స్ కూడా నేను ముందు నెక్స్ట్ వచ్చే వీడియోలో కిరాయి డీటెయిల్స్ కూడా పూర్తిగా అయితే చెప్తానన్నమాట. అండ్ మనం లోడింగ్ అయితే చాలా దగ్గరుండి మంచిగా నీట్గా అయితే చేయించుకోవాలి. అంటే వాళ్ళు బాగానే వేస్తారు, కాకపోతే మనం కూడా దగ్గరుండి చూసుకోవాలన్నమాట ఎన్ని బాక్సులు పడుతున్నాయి ఏంటి అని చెప్పేసి. సో మొత్తం అయితే కౌంట్ అయితే చేసుకుంటా ఉన్నాము. మొత్తం మన బండికి వచ్చేసి 963 బాక్సులు అయితే లోడింగ్ అయితే పడింది. అండ్ మనకు కింద అయితే చూస్తున్నాం కదా, మనం పైన కూర్చొని మంచిగా ఏ 2 నెట్లకు ఆ 2 నెట్లకు ఫస్ట్ అయితే తాడు కట్టుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ 3 లోడింగ్ పాయింట్లు అయితే ఉంటాయి. ఈ 3 లోడింగ్ పాయింట్లకి 3 సార్లు తిరగాలి. ఫస్ట్ పైన వేసుకొని మళ్ళీ కిందికి వచ్చి మళ్ళీ పైకి పోయి మళ్ళీ కిందికి వచ్చి మళ్ళీ పైకి పోయి మళ్ళీ కిందికి అయితే రావాలన్నమాట. సో కాబట్టి మనకు డబ్బాలు అయితే కింద పడకుండా మనం ప్రతిసారి ఈ విధంగా తాడైతే కట్టుకోవాలి. పైన బాక్సులకి తాడు కట్టేసుకొని మళ్ళీ వెనక అడ్డం అయితే కట్టేసుకోవాలి. బాక్సులు రివర్స్ చేసేటప్పుడు కానీ బ్రేక్ కొట్టినప్పుడు కానీ కింద పడకుండా. అలా అయితే మనకు బాక్సులు అయితే నీట్గా ఎటు చెక్కు చెదరకుండా అయితే ఉంటాయి. పూర్తిగా కంప్లీట్ అయిపోయాక మళ్ళీ మొత్తం తాడైతే ఇప్పేసుకొని పైన పట్టాలు వేసుకొని అయితే కట్టాలి. వర్షాకాలం అయితే ఇక మనకు పట్టా కూడా జరుపుకుంటా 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 అయితే కట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది.
చూస్తూ చూస్తూనే మనకు లోడ్ వేసే టైం వచ్చేసి సాయంత్రం అయితే అయిపోయింది. ఇంకా చాలా బాక్సులు అయితే పడాల్సినవి అయితే ఉన్నాయి. ఇక లాస్ట్ మనకు ఫస్ట్ ఏ పాయింట్లోనైతే లోడ్ చేసామో ఆ పాయింట్లోకి అయితే వెళ్ళిపోవాలి. సో వెదర్ అయితే చాలా బాగుందన్నమాట. సో మొత్తానికి లాస్ట్ మనకు ఫస్ట్ ఎక్కడనైతే లోడ్ అయిందో ఫస్ట్ మనం పెట్టిన పాయింట్, ఆ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇంకా లాస్ట్ 4 నెట్లు అయితే ఉన్నాయి. ఈ 4 నెట్లు పడిపోతే డైరెక్ట్ మనకు మన తాడు కట్టే లోపే మనకు పేపర్స్ అయితే రెడీ అయిపోతాయి. ఈ లోడ్ కూడా మనకు అర్జెంట్ అని అయితే చెప్పారు. సో తొందర పట్టా కట్టేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాలి. విషయం ఏంటంటే మనం పైకి ఎక్కిన రూట్ ఒకటి, ఇప్పుడు కింది దిగే రూట్ అయితే ఇంకోటి వేరే రూట్ అయితే ఉంటుంది అనమాట. అసలు వాస్తవం ఏంటంటే మనతో పాటు ఇంకో బండి కూడా లోడ్ అయ్యేది. అది పొద్దుగాల మనం Self Start అయితే చేసాం కదా Masthan Anna బండి. సో అది కూడా ఈరోజే లోడ్ అయ్యేదిలే, కానీ ఒక 20 బాక్సులు 30 బాక్సులు తక్కువ పడేసి లోడింగ్ అయితే అయిపోయింది అనమాట అది. సో అది అయిపోవడం వల్ల మనకైతే చాలా ఇబ్బంది అయింది. ఎందుకంటే రిటర్న్ మనకు దారి తెలియదు, ఒక్కరిని అడుక్కుంటూ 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 అయితే రావడం అయితే జరిగింది. సో గైస్ బండి అయితే పట్టా అయితే కట్టేసుకొని బయలుదేరిపోయాం. ఇప్పుడు మనం తియోగు దాటేసి మనం వచ్చిన రూట్ కాకుండా వేరే రూట్కి అయితే తిరిగినాం అనమాట. ఇక్కడ మొత్తం కొంచెం దూరం వెళ్ళాక సింగిల్ రోడ్ అయితే ఉంటుంది. మనం ఆల్మోస్ట్ ఒక 15-20 కిలోమీటర్లు డౌన్ దిగడమే ఉంటుంది. మనకు ఇంజన్ బ్రేకింగ్ సిస్టమ్ అయితే ఉంది కదా, సో ఇక్కడ నేను ఇంజన్ బ్రేకింగ్ సిస్టమ్ అయితే ఆన్ చేసేసుకున్నా. ఇక్కడ మీరు ఈ సింబల్ కూడా చూసుకోవచ్చు. ఈ సింబల్ వచ్చేసి ఇంజన్ బ్రేకింగ్ సిస్టమ్ అన్నమాట. సో మనం బ్రేక్ కొట్టకపోయినా నేనైతే మూవింగ్ గేర్లో బండి పెట్టేసి జస్ట్ అలా వదిలేసా, బండి అదే వెళ్ళిపోతూ ఉంది స్లోగా. అంటే మనకు 15-18 అన్ని కిలోమీటర్ల వేగంతో బండి అయితే ముందుకైతే సాగుతూ ఉంది. ఇది ఎక్కడిది? రాజస్థాన్ బండి. రాజస్థాన్ బండి అయితే అలా వెనక పడితే చక్కగా పోవచ్చు. ఇంజన్ బ్రేకింగ్ మొత్తుకుంటాను చూడు, కీస్ కీస్ అది. థర్డ్ గేర్లో కూడా దించుకోవచ్చు బండి, కాకపోతే మనం ఇదే ఫస్ట్ టైం కదా ఈ రూట్లో వెళ్ళడం, కాబట్టి నేనైతే మూవింగ్ గేర్లోనే బండి అయితే దించుతా ఉన్నాను. మనం ఆల్రెడీ ఒకసారి ఈ రూట్లో పోయి ఉంటే మనకి ఎక్కడెక్కడ ఎట్లుంటుంది ఏం కదా అనేది తెలుస్తుంది కాబట్టి అప్పుడు మనం థర్డ్ గేర్లో కూడా దించేసుకోవచ్చు ఇంజన్ బ్రేకింగ్ ఆన్లో పెట్టేసుకొని. ఇంకా 900 మీటర్స్ పోయినాక ఎయిర్ పిన్ బెండ్ వస్తుందంట రైట్ సైడ్. ఆ రైట్ సైడ్కి తిరిగేస్తే మళ్ళీ ఇంకొక 17 కిలోమీటర్లు పోయినాక ఇంకోటి ఎయిర్ పిన్ బెండ్ అయితే వస్తుంది. ఒకటే రోడ్డు డైరెక్ట్ అక్కడ సోలాన్ బైపాస్ అని ఒకటి బోర్డు అయితే ఉంటుంది అనమాట. ఆ సోలాన్ బైపాస్ దగ్గర తిరిగేసి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. సోలాన్ బైపాస్ వచ్చేసి ఇంకా 74 కిలోమీటర్లు అయితే ఉంది ఈ రోడ్లో.
ఫస్ట్ హెయిర్ పిన్ బెండ్ దిగాక రోడ్ అయితే డబల్ రోడ్డే ఉంది కొద్ది వరకు. తర్వాత ఇంకోటి సెకండ్ హెయిర్ పిన్ బెండ్ అయితే ఉంటాయి కదా, సో అది దిగాక మొత్తం ఈ విధంగా సింగిల్ రోడ్లు అయితే ఉంటాయి. అండ్ ఒక పక్కకు లోయ, ఇంకో పక్కకు గుట్ట అయితే ఉంటుంది అనమాట. కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ చూసుకుంటూ దించాలి. అండ్ ఈ రోడ్లో బొలేరోలు ట్రాఫిక్ అయితే ఎక్కువ ఉంటుంది అనమాట. ఎట్లా అంటే వీళ్ళు పైనుండి కాయ కిందికి సప్లై అయితే చేస్తూ ఉంటారు. సో వాళ్ళ ట్రాఫిక్ అయితే ఎక్కువ ఉంటుంది. కొంచెం వాళ్ళను కూడా చూసుకుంటూ జాగ్రత్తగా బండి అయితే దించుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం డౌన్ దిగడే ఉంటుంది. ఆల్మోస్ట్ ఒక 25 నుండి 30 కిలోమీటర్లు డౌన్ దిగినాక మళ్ళీ అక్కడ నుండి అప్ అండ్ డౌన్స్ అయితే ఉంటాయి అన్నమాట. అసలు ఈ కిందికి దిగిన రోడ్డు అయితే ఆల్మోస్ట్ ఒక పెద్ద అడ్వెంచరే, అంత ఘోరంగా ఉంది. ఎందుకంటే మా ముందు ఒక బండి బ్రేక్ డౌన్ అయిపోయి, అంటే దాని జాయింట్ రాడ్ ఇట్లా ఇరిగిపోయి, ఒక బండి స్టీరింగ్ రాడ్ ఇరిగిపోయి అట్లా బ్రేక్ డౌన్లు అయితే మేము ఆల్రెడీ ఈ దారిలో కూడా ఒక 4-5 గంటలు ట్రాఫిక్ జామ్లో ఇరుక్కుపోవడం అయితే జరిగిందనమాట. అది వచ్చేసి నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. సో ఈ విధంగానైతే ఉంటుంది. ఒక పక్కన మొత్తం పెద్ద గుట్ట, ఇటు పక్కన లోయ, ఎదురుగా నాకు ఇంకో లారీ అయితే వస్తుంది. సో మనం ముందే చూసుకోవాలన్నమాట. ముందే చూసుకొని ఈ విధంగా పక్కకైతే పెట్టుకోవాలి. పెద్దగా రోడ్డు పెద్దగా ఉన్న కాడ పక్కకు పెట్టేసుకుంటే మన ఆపోజిట్లో వచ్చే బండి మంచిగా అది పాస్ అయ్యి వెళ్ళిపోద్ది. సో అట్లా అని చెప్పేసి నేనైతే కొంచెం పెద్ద రోడ్డు ఉన్న దగ్గరనే మొత్తం లెఫ్ట్ సైడ్కి అయితే వచ్చేసి ఆపేశాను. ఇక్కడ మన ముందు కనిపిస్తున్న రాజస్థాన్ బండ్లు అయితే ఉన్నాయి కదా, వితౌట్ ఎనీ రీజన్ రోడ్డు మీద రెండు బండ్లు అయితే ఆపేసి ఒక 5 నిమిషాలు అట్నే ఉంచారు బండ్లు. మేబీ ఏమన్నా వ్యాక్యూమ్ దిగిపోయిందా, బ్రేకులు కొట్టి కొట్టి ఏందో తెలియదులే కానీ ఒక 5 నిమిషాలు అట్నే అయినాయి. వెనక ట్రాఫిక్ మొత్తాన్ని ఆపేసిర్రు. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే రైట్ సైడ్లో ఆ గుట్ట ఎట్లా ఉంది చూడండి, మనకు బండి మీదికి ఇట్లా వచ్చినట్టు అయితే ఉంటుంది. ఈ లెఫ్ట్ సైడ్లో వచ్చేసి మొత్తం లోయ, అది దాటిపోతే లోయ కిందికి జారిపోద్ది. ఇటు పైన వచ్చేసి ఇట్లా గుట్ట అయితే ఉంటుంది అనమాట. మనది ఎట్లా Apple Load కాబట్టి కొంచెం హైటే వస్తుంది. ఈ హైట్ వచ్చిన బండ్లు కొంచెం లెఫ్ట్కు ఆ లోయకు కొంచెం దగ్గరగా అనుకుంటూ జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి. లేకపోతే మనం రైట్ సైడ్ కానీ వస్తే ఆ పైన ఆ గుట్ట తాకేసి మనకు పట్టా మొత్తం చినిగిపోవడం, లోపల యాపిల్స్ ఖరాబ్ అవ్వడం, సో ఈ విధంగానైతే అయ్యే పరిస్థితులు అయితే ఉంటాయి అన్నమాట. సో జాగ్రత్తగా చూసుకుంటూ నిమ్మలంగా రావాలి. ఇలాంటి ఇంత చిన్న రోడ్లో కూడా బొలేరోలు అయితే సప్ప సప్పురు కొడతారనమాట. ఆపోజిట్లోనైనా బ్యాక్ సైడ్ నుండి అయినా. బ్యాక్ సైడ్ నుండి వచ్చి హారన్లు కొడతా అంటే ఇక తట్టుకోలేక సప్పుడేక గ్లాసెస్ అయితే పైకి ఎక్కిచ్చేసాం. పైకి ఎక్కిచ్చేసి ఒక వెనక ఒక 10 బొలేరోలు ఫామ్ అయినాక మళ్ళీ ఎక్కడన్నా పెద్ద రోడ్డు ఉన్నది చూసేసుకొని పక్క కాపుకొని వాళ్ళని పంపించుకుంటానైతే వస్తూ ఉంటారు అన్నమాట ఈ రోడ్లో. సో నాకు ఇందులో రెగ్యులర్గా తిరిగే డ్రైవర్ నాకు ఇచ్చిన సజెషన్ అదే అనమాట. నువ్వు ఒక్క బండి వచ్చినప్పుడు సైడ్ ఇచ్చకుండా పోతే మాత్రం నువ్వైతే ఇక 24 గంటలైనా నువ్వు కింది దిగలేవు, నీ వెనక ఒక 10 బండ్లను స్టాప్ చేసుకో, స్టాప్ చేసుకొని ఇట్లా పెద్ద రోడ్డు చూసుకొని నువ్వు లెఫ్ట్ సైడ్ తీసుకున్నావు అంటే వాళ్ళు అయితే వెళ్ళిపోతారని చెప్పేసి అయితే ఒక సజెషన్ అయితే ఇచ్చిండు అనమాట అన్న. సో అదేవిధంగా మనం అయితే జర్నీ అయితే సాగించడం అయితే జరిగింది. ఇట్లా మనకు నేను ఏమనుకున్నా అంటే ఎట్లా రోడ్డు తెలియదు కదా ఎట్లా అని చెప్పేసి అయితే అనుకున్నాలే, కానీ మన గూగుల్ మ్యాప్ అయితే గూగుల్ మ్యాప్లో నేను సోలన్ బైపాస్ అని పెడితే బరాబర్ ఇదే రోడ్డు అయితే చూపించింది అనమాట. ఎక్కడి నుండి పోవాలి, ఎట్లా టర్నింగ్ తిరగాలని చెప్పేసి మనం డైరెక్ట్ ఎవరిని అడగకుండా గూగుల్ మ్యాప్ నమ్ముకొనే ఈ విధంగానైతే వచ్చేసినాం. అక్కడక్కడ ఈ విధంగా మనకు బ్రిడ్జెస్ కూడా ఉంటాయి. ఈ బ్రిడ్జెస్ని కొంచెం జాగ్రత్తగా లాంగ్ లెంత్ కటింగ్ చూసుకొని అయితే దాటేసుకుంటూ రావాలి. అండ్ ఇక్కడ ఈ రోడ్డు అయితే ఫుల్ మెరక. మనకు ఫస్ట్ టైం వచ్చినాం కదా, తెలియక నేను థర్డ్ గేర్లోనే మూవ్ చేసిన. దగ్గర దాకా పోయినాక ఇక లాగలేక గేర్ పడక అక్కడనే ఆగిపోయింది. కాకపోతే మన కొత్త బండి కాబట్టి డైరెక్ట్ స్పెషల్ గేర్ వేసి పైకి లాగిచ్చేసుకొని అయితే వెళ్ళిపోయినాం. కొంచెం పాత బండ్లు అయితే కొంచెం ఇబ్బంది పడే అవకాశం అయితే ఉండేది. కాకపోతే మనకైతే ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. మనకు డైరెక్ట్ ఇక్కడ రెగ్యులర్గా తెలిసే వాళ్ళు అయితే డైరెక్ట్ ఇక్కడ ఈ మూల మలుపు తిరగగానే స్పెషల్ పట్టుకొని డైరెక్ట్ అయితే వెళ్ళిపోతారు. ఆల్మోస్ట్ ఈ మెరకలు మొత్తం almost special moving special moving అందులోనే ఎక్కడం అయితే జరిగిందనమాట. మోస్ట్లీ స్పెషల్లోనే ఎక్కినాం, అట్లా అంత మెరకలు అయితే ఉన్నాయి ఈ రోడ్లో. సో ఈ టర్నింగ్ తిరిగాకే మాకు ఒక బండి బ్రేక్ డౌన్ అయితే అయిపోయింది. నైట్ 2 o'clock అయితే అవుతుంది అనమాట టైము. ఇక్కడ బ్రేక్ డౌన్ అయిపోయి వెహికల్స్ అన్నీ అయితే అయిపోయాయి. ఇక పక్కన పెట్టేసి అయితే పడుకున్నాం అనమాట. సో రేపు పొద్దుటి నుండి జరిగే వీడియో రేపటి వీడియోలోనైతే కంటిన్యూ చేస్తాను. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను గైస్. ఈ వీడియో ఇప్పటివరకు చూసారంటే వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. Thanks for watching.